హలో అన్నయ్య.
హలో, ఏరా?
ఒక 20,000 ఉంటే సర్దన్నయ్య, ఆటో కంతు కట్టల్లా, ఇంట్లో కూడా ఇబ్బందిగా ఉందన్నయ్య.
ఏడుందిరా? మాకే 1,00,000 రూపాయలు కావాలా? మా ఎక్సర్ట్లు మాది కాదు, పెట్టేయ్ ఫోను. ఏయ్, నా తమ్ముడు లెక్క అడిగిండే, లెక్క కొత్తనాడు, నన్ను అడిగితే లేడని చెప్పు.
వదినా, అన్నయ్య లేడా?
ఏప్పా?
ఏం లేదు వదినా, అన్నయ్య ఏందో ఇబ్బంది ఉందనే 1,00,000 రూపాయలు కావాలంటే ఆటో అమ్మేసిన వదినా, ఇదో లెక్క అన్నయ్యకి వదినా.
ఇదిగో.
ఆయన ఎవడు?
పాయ.
వాడు ఏమడిగా? ఏంది కవరు?
1,00,000 రూపాయలు కావాలన్నావనే నువ్వు.
ఆ.
మీ తమ్ముడు ఆటో అమ్మి డబ్బులు తెచ్చిచ్చిపోయినా.
వాడు ఆటో అమ్మినాడా? 1,00,000 రూపాయలు తెచ్చిచ్చినాడా?
20,000 అడిగితే పాపం లేదని కసురుకుంటే చూడు. నీకు ఇబ్బంది అంటేనే పాపం ఆటో అమ్మి లచ్చ తెచ్చిచ్చినాడు. అట్లా ఓనికి నేను లేనని చెప్పు అనని కసురుకుంటివే. నీ తమ్ముడు ఎంత మంచోడు, అందరికీ అట్లా తమ్ముళ్ళు ఉంటారా?
వాడిని నిష్కారణంగా కసురుకుంటి, పాపం వాడు 20,000 అడిగినాడు, నేను కసురుకుంటి. వాడు పాపం ఆటో అమ్మి నా కోసం 1,00,000 తెచ్చిచ్చినాడు. నా తమ్ముడిని నేను ఎంత బిరిన కసురుకుంటి, పాపం వాడు ఎంత బాధపడినాడు ఏం కథ భగవంతుడు.